రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పెండ్లి జరగాల్సిన ఓ ఇంట్లో భారీ చోరీ జరిగింది. స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ పార్షి రాధా కూతురి పెళ్లి మరో 2 రోజుల్లో జరగాల్సి ఉండగా పెండ్లి కోసం ఇటీవల కొన్న 133 తులాల బంగారు ఆభరణాలు, 80 తులాల వెండి, 2.5 లక్షల నగదు కనిపించకుండా పోయింది. ఆదివారం కుటుంబ సభ్యులు, బంధువులంతా హల్దీ, మెహందీ కార్యక్రమాల్లో బిజీ బిజీగా ఉండగా ఈ ఘటన జరిగింది. బీరువాలో దాచిన నగలు కనిపించకపోవడంతో పోలీసులకు సమాచారం అందించారు బాధితులు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఏసీపీ రమణ గౌడ్ క్లూస్ టీంను రప్పించి వేలిముద్రలను సేకరించారు. నగలు పెట్టిన గదిలోనికి ఎవరెవరు వెళ్లారనే విషయాలను ఆరా తీశారు. ఇంటి యజమాని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు సిఐ శ్రీనివాస్ గౌడ్. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పెండ్లి జరగాల్సిన ఓ ఇంట్లో భారీ చోరీ జరిగింది. స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ పార్షి రాధా కూతురి పెళ్లి మరో 2 రోజుల్లో జరగాల్సి ఉండగా పెళ్లి కోసం ఇటీవల కొన్న 133 తులాల బంగారు ఆభరణాలు, 80 తులాల వెండి, 2.5 లక్షల నగదు కనిపించకుండా పోయింది. ఆదివారం కుటుంబ సభ్యులు, బంధువులంతా హల్దీ, మెహందీ కార్యక్రమాల్లో బిజీగా ఉండగా ఈ ఘటన జరిగింది. బీరువాలో దాచిన నగలు కనిపించకపోవడంతో పోలీసులకు సమాచారం అందించారు బాధితులు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఏసీపీ రమణ గౌడ్ క్లూస్ టీంను రప్పించి వేలి ముద్రలను సేకరించారు. నగలు పెట్టిన గదిలోనికి ఎవరెవరు వెళ్లారనే విషయాలను ఆరా తీశారు. ఇంటి యజమాని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు సిఐ శ్రీనివాస్ గౌడ్.